చిలకలూరుపేట రూరల్ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ జరిగే వేళ ఎవరైనా గొడవలు చేస్తే వారిపై రౌడీషీట్ తెరుస్తామని పోలీసులు హెచ్చరించారు. చిలకలూరుపేట రూరల్ పరిధిలో ఎడవల్లి, పోతవరం గ్రామాల్లో పర్యటించి గ్రామాల్లో స్థానికులతో సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో గొడవలు జరగడంతో సమస్యాత్మక గ్రామాల్లో చేర్చినట్లు తెలిపారు. కౌంటింగ్ రోజు గొడవలు లేకుండా గ్రామస్తులు సహకరించాలని కోరారు.
పరిధిలో రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్, అట్లాగే నాదెండ్ల, ఎడ్లపాడు మూడు పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగింది. ఎక్కడ కూడా గొడవలు జరగటం కానీ కేసులు ఎక్కువ రిజిస్టర్ చేయటం కూడా లేదు. ఒక కావూరులో చిన్న ఇన్సిడెంట్ అయింది, దాని కేసులు రిజిస్టర్ చేసాం, రెండు కేసులు రిజిస్టర్ చేసాం. కేసులు రిజిస్టర్ చేయటం వల్ల వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఒక పదిహేను మంది, వీళ్ళు ఒక పదిహేను మంది పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల, బైండ్ ఓవర్లు చేయాలా, ఎంఆర్ఓ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయాలా. ఈ వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా కేసుల్లో ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కేసులు. ఈ ప్రశాంతంగా జరిగిపోయింది. ఆఖరు ఆఖరిలో గొడవ పెట్టుకుని కేసు పెట్టుకున్నారు. అట్లాంటిది ఈ సమస్యాత్మక గ్రామాల్లో అన్నింటిలో కూడా కెమెరాలు అవి పెట్టాము, మేము ఫ్లాగ్ మార్చ్ చేసాము, బిఎస్ఎఫ్ వాళ్ళని తీసుకొచ్చి తిరిగాము, మీటింగులు పెట్టాము. అందువలన అన్ని కూడా ప్రశాంతంగా జరిగినాయి. ఎడవల్లిలో కూడా మీటింగ్లు అవి పెట్టాము. ఇక్కడ కూడా ఎటువంటి గొడవ లేకుండా అందరూ సహకరించారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్నారు, ఏ ఇబ్బంది లేకుండా అంతా ప్రశాంతంగా జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఉండే పరిస్థితులు కూడా మీరు చూస్తున్నారు. జిల్లాలో మన చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీలో ఎట్లా ఉన్నాయి, అట్లాగే నర్సరావుపేట కానీ, గురజాల కానీ, మాచర్ల కానీ ఎట్లా ఉన్నాయి అనేది చూస్తున్నారు. ఎవ్వరు కూడా గ్రామాల్లో మనుషులు అనేది లేరు, ఇళ్ళకి తాళాలు వేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఆ పరిస్థితులు ఇప్పుడు గ్రామాల్లో అన్ని కాన్స్టిట్యున్సీల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. నలుగురు కన్నా ఎక్కువ గుంపులుగా తిరగటం అనేది కూడా ఎక్కడ చేయకూడదు ఈ కౌంటింగ్ సందర్భంగా. కౌంటింగ్ ఉంది కదా అని కౌంటింగ్ సెంటర్ ఎక్కడ ఉందో జేఎన్.